వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు బెదిరింపుల వీడియో అనేది ఒక మీడియా ముఖంగా చేసిన ఒక వార్నింగ్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. మరి ఆయన ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు, ఎవరిని ఉద్దేశించి చేశారు, అందులో ఒక మహిళ గురించి మాట్లాడుతున్నారు. ఆ మహిళ ఎవరనేది ఎవరికీ తెలియదు. కానీ ఆయన రీసెంట్ గా ఒక మీడియా ప్రెస్ మీట్ వేదికగా మాట్లాడుతూ, పిచ్చిదానా, నేను అమెరికాలో నుండి ఆదేశిస్తే ఇప్పటికిప్పుడు నువ్వు కనుమరుగైపోతావు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు, ఎవరికుండే దమ్ము ధైర్యం వాళ్ళకుంటది, ఎవరికుండే కేడర్ వాళ్ళకుంటది, నేను కనుసైగ చేస్తే నువ్వు ఇప్పటికిప్పుడు కనుమరుగైపోతావు అని చెప్పి వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇప్పుడు ఆ వీడియో అనేది సోషల్ మీడియాలో ఎంత వైరల్ అవుతుందనంటే, గతంలో అధికారంలో ఉండేటప్పుడు వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని చంపి డైరెక్ట్ గా డెడ్ బాడీని డోర్ డెలివరీ చేశాడు. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఇటువంటి వార్నింగ్ ఇవ్వడంలో తప్పు లేదు, కానీ ఇంత నీచ సంస్కృతి అన్న వ్యక్తులని రాజకీయాల్లో ఉండనివ్వకూడదు. ఆల్రెడీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం హత్య కేసులో ఇంకా ఆరోపణలు ఎదుర్కొంటూ ముఖ్యంగా బెయిల్ మీద తిరుగుతున్న ఎమ్మెల్సీ అనంతబాబు మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి అనే విధంగా సోషల్ మీడియాలో ఇప్పుడు ఆయన మాట్లాడిన మాటలు చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా చాలా గట్టిగా విమర్శించడం జరుగుతుంది. గత 5 ఏళ్లలో ఎన్నో దారుణాలు జరిగాయి. ఆ దారుణాల్లో ఒకటి దళిత డ్రైవర్ ని చంపి డోర్ డెలివరీ చేయడం అనే విధంగా వైసీపీ ఎమ్మెల్సీ దానికి కారకుడు అనే విధంగా ప్రతి ఒక్కరూ కూడా అభిప్రాయపడుతూ వ్యతిరేకంగా మాట్లాడడం అయితే జరుగుతుంది.